Hi hello, welcome to V S R Telugu vlogs. అతి తక్కువ టైంలో ఇంట్లోనే గ్రీన్ చిల్లీ సాస్ తయారు చేయాలనుకుంటున్నారా? ముందుగా అయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఈ వీడియో అనేది ఎండ్ వరకు చూడండి. గ్రీన్ చిల్లీ సాస్ ఇంట్లోనే తయారు చేసేయండి.
గ్రీన్ చిల్లీ సాస్ చేసుకోవడానికి ఇక్కడ వచ్చేసి నేను గ్రీన్ చిల్లీస్ అయితే తీసుకున్నాను. ఇవి మంచి కారం ఉన్నటువంటి అయితే పచ్చిమిరపకాయలు చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి అయితే ఒక ప్లేట్ నిండా అయితే తీసుకున్నాను. ఇలా చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని ఇవన్నీ కూడా మనం ఒక ప్యాన్లోకి యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక చిన్ని అల్లం ముక్క పీసెస్ పీసెస్గా చేసుకోవాలి. ఇక్కడ వెల్లుల్లి కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. వాటర్ అనేది ఎక్కువ యాడ్ చేసుకోకండి, ఒక గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. ఇవన్నీ వేసుకొని అయితే మనం మంచిగా పచ్చిమిరపకాయలను ఉడకబెట్టుకోవాలి. సేమ్ ప్రాసెస్ వచ్చి మనం ప్రెషర్ కుక్కర్లో కూడా చేసుకోవచ్చు. సేమ్ ఇలాగనే ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ అయితే మనం ప్రెషర్ కుక్కర్లోకి యాడ్ చేసుకొని మినిమం త్రీ విజిల్స్ వచ్చే వరకు అయితే పచ్చిమిరపకాయలని ఉడికించుకోవాలి. కానీ నేనైతే ఇక్కడ నాన్ స్టిక్ ప్యాన్లో అయితే చేసేస్తున్నాను. ఇక్కడ మనకి పచ్చిమిరపకాయలు ఉడుకుతున్నప్పుడు సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. నేను జస్ట్ కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను, ఒక పించ్ ఆఫ్ సాల్ట్ వరకు. మనకి పచ్చిమిరపకాయలు అయితే మంచిగా ఉడికిపోయాయి. ఇప్పుడైతే మనం వీటిని అయితే చల్లగవ్వనివ్వాలి. ఇప్పుడు మనం పచ్చిమిరపకాయలన్నీ చల్లగా అయిపోయిన తర్వాత దీంట్లోకి అయితే వేసేసుకోవాలి జార్లోకి స్లోలీ. వాటర్ కూడా ఉన్నాయి కదా, వాటర్తో పాటు వేసుకున్నా కూడా పర్లేదు. ఇలా పచ్చిమిరపకాయలన్నీ ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకున్న తర్వాత ఇది వచ్చేసి మంచి పేస్ట్ లాగా అయితే మనం రెడీ చేసుకోవాలి. వాటర్ ఏం యాడ్ చేయకుండా అయితే మనం మిక్సీ అయితే పట్టేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత మనకి పచ్చిమిర్చి పేస్ట్ అయితే ఇలా ఉండాలి స్మూత్గా. ఇప్పుడు ఇదంతా కూడా మనం మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి ప్యూరీ అంతా కూడా మనం ఒక నాన్ స్టిక్ ప్యాన్లోకి యాడ్ చేసుకుంటూ స్లోలీ కలుపుకోవాలి. దీంట్లోకి ఒక టూ టేబుల్ స్పూన్ షుగర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఒకవేళ మీరు ఇంకా షుగర్ యాడ్ చేసుకోవాలి అంటే ఇంకొక టీ స్పూన్ షుగర్ అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత కలుపుకోవాలి. మనకి షుగర్ మెల్ట్ అవ్వడంతో ఇది ఇంకా కొంచెం లిక్విడ్ లాగా వచ్చేస్తుంది. దీంట్లోకి మళ్ళీ కొంచెం అయితే సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ గ్రీన్ చిల్లీ సాస్లోకి వచ్చేసి నేను నాన్ ఫ్రూట్ వైట్ వెనిగర్ అయితే యూస్ చేస్తున్నాను. ఇది వచ్చేసి ఒక టూ టేబుల్ స్పూన్ అయితే మనం గ్రీన్ చిల్లీ సాస్లోకి అయితే వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ అయితే నేను ఇక్కడ యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత మనం మంచిగా అయితే ఒకసారి కలుపుకోవాలి. మనం వచ్చేసి గ్రీన్ చిల్లీ సాస్ని మినిమం వన్ మంత్ అబోవ్ అయితే స్టోర్ చేసుకోవచ్చు. మనకి కలర్, మనం ఏం కెమికల్స్ యాడ్ చేయట్లేదు కాబట్టి మనకి ఇది వచ్చేసి న్యాచురల్గా అయితే మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు.
Chilli sauce
వచ్చేసి ఇలా ఒక ప్లేట్ తీసుకొని దాంట్లో కొంచెం వేసి అయితే చెక్ చేసుకోవచ్చు.
ఇలా వేసిన వెంటనే మనకి కిందికి వస్తుంది అని అంటే కొంచెం ఇంకా ఒక టూ టు త్రీ మినిట్స్ అయితే టైం పడుతుంది ఇది కుక్ అవ్వడానికి. ఇప్పుడు గ్రీన్ చిల్లీ సాస్ని మళ్ళీ ఒకసారి అయితే చెక్ చేసేద్దాము. సేమ్ మళ్ళీ నేను అదే ప్లేట్ అయితే తీసుకున్నాను. దాంట్లోకి కొంచెం గ్రీన్ చిల్లీ సాస్ అయితే యాడ్ చేసుకోవాలి. మనకి ఎక్కువగా అయితే జారట్లేదు గ్రీన్ చిల్లీ సాస్ అనేది. ఫస్ట్ టైం పెట్టినప్పుడు అయితే తొందరగా జారిపోయింది కిందికి. ఇది ఎక్కువ జారలేదు కాబట్టి కరెక్ట్ టెక్స్చర్ అయితే వచ్చేసింది. ఇది ఇలా ఉండగా మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. మనం రెడీ చేసుకున్న గ్రీన్ చిల్లీ సాస్ వచ్చేసి ఒక స్ట్రెయినర్ సహాయంతో అయితే మనం స్ట్రెయిన్ చేసేసుకోవాలి. దీంట్లో ఏమన్నా పచ్చిమిరపకాయలు అలా ఉంటే మనకి పైకి వచ్చేస్తాయి. లేదు ఇలానే స్టోర్ చేసుకుంటాము అన్నా కూడా స్టోర్ చేసుకోవచ్చు.
చూసారు కదండి, మనం స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత అయితే మనకి థిక్ ప్యూరీ లాగా ఇలా వస్తుంది. మనం నార్మల్గా ఇదైతే ఇంకా యూస్ చేసుకోవచ్చు. మనకి మినిమం అయితే వన్ మంత్ అబోవ్ అయితే స్టోర్ ఉంటుంది. ఇది ఎలా స్టోర్ చేసుకోవాలి అంటే ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవచ్చు. చూసారు కదండి, అతి తక్కువ టైంలోనైతే మనం ఇంట్లోనే గ్రీన్ చిల్లీ సాస్ ఎలా తయారు చేసాము.
ఛానల్ని
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. Thanks for watching.